సో చంద్రబాబు నాయుడు ఆయన చేంబర్లోకి అడుగు పెట్టగానే ముందుగా ప్రత్యేక పూజలు చేశారు. పూర్ణ కుంభంతో ఆయనకు అప్పటికే స్వాగతం పలికారు. ఇక నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలైంది. ఆయన తనకు కేటాయించిన చైర్లో కూర్చున్నారు, బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మొదటగా ముఖ్యమైన ఐదు ఫైళ్ల పైన ఆయన సంతకం పెట్టనున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు చంద్రబాబు. అన్నట్లుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేయబోతున్నారు చంద్రబాబు. ప్రస్తుతం మనం TV nine స్క్రీన్ మీద లైవ్ దృశ్యాలు చూస్తున్నాం, ఆయన సంతకం చేస్తున్న దృశ్యాన్ని. సో ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఆయన తొలి సంతకం చేయబోతున్నారు. ముఖ్య నేతలు కూడా ఆయన వెంటే ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ లో ఆయన చేంబర్లో ఆయనకి కేటాయించిన సీట్లో కూర్చున్న వెంటనే ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. తొలి సంతకం మెగా డిఎస్సి పైన పెడుతున్నారు. సో టీడీపీ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు చంద్రబాబు. అన్నట్టుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేస్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నట్లుగా చంద్రబాబు మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే చేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అయితే వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సిని సవరించి కొత్తగా ప్రకటన విడుదల చేయాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థల్లో పదమూడు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్లు ప్రాథమికంగా అధికారులు నివేదిక రూపొందించారు. సో వీటిపై సీఎం చంద్రబాబు అధికారులతో చర్చించి ఆ తర్వాత వివరాలు ప్రకటించే అవకాశం ఉంది. కానీ ఫస్ట్ మాత్రం మొదటి సంతకం మాత్రం చెప్పినట్లుగానే అధికారంలోకి టీడీపీ వస్తే గనక మెగా డిఎస్సి వేస్తామని ఎన్నికల ప్రచారంలో ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చినట్లుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేసిన దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇక రెండో సంతకం ప్రజల్ని అయోమయానికి గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేయనున్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతం దానికి సంబంధించిన పేపర్స్ ని మనం చూస్తున్నాం. ప్రజల స్థిరాస్తులను కొట్టేయడానికి గత ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ఈ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన తీసుకొచ్చిందని ఎన్నికల ప్రచారంలో పదే పదే కూటమి పార్టీలు ఆరోపిస్తూ వచ్చాయి. సో ఈ చట్టం ముసుగులో ప్రభుత్వ, ప్రైవేట్ వ్యక్తుల భూ భక్షణకు ఆస్కారం ఇచ్చేలా వేర్వేరు సెక్షన్లు రూపొందించారని మండిపడ్డారు. సామాన్యుల ఆస్తులకి ఈ చట్టంతో రక్షణ లేకుండా పోయింది అని అప్పుడే చంద్రబాబు చెప్తూ వచ్చారు. తాము అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు. దీంతో రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయడమే. సో దానిపైనే ఆ ఫైల్ పైనే సంతకం చేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
రైట్, ముఖ్యమైన ఐదు ఫైళ్లపైనే చంద్రబాబు సంతకం చేస్తారు అన్న విషయం మనకి తెలిసిందే. దానికి తగ్గట్లుగానే ముందు ప్రకటించినట్లుగానే మెగా డిఎస్సి ఫైల్ పైనే తొలి సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేశారు. మరోవైపు పెన్షన్ ఏదైతే పెంచుతామని హామీ ఇచ్చారో పెన్షన్ పై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, అలానే స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేయబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. So Chandrababu Naidu on duty, ఆయన తన పని మొదలు పెట్టేశారు. సెక్రటేరియట్ కి చేరుకున్న వెంటనే ఆయన ఎక్కడా టైం వేస్ట్ చేయలేదు. వచ్చిన వెంటనే పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు పండితులు. ఆ వెంటనే ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వెంటనే ఆయన తన స్థానాన్ని, తనకి కేటాయించిన చైర్ పైన కూర్చొని మొదటి సంతకం డిఎస్సి, మెగా డిఎస్సి పైనే పెట్టారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై పెట్టారు. ఇక మూడో సంతకం పెంచిన పెన్షన్లపై పెట్టారు. నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ పై పెట్టారు. సో